బ్రహ్మముడి సీరియల్లో అయితే ఇంకా రాజుకైతే ఇంకా గతం గుర్తు వచ్చి రానట్టుగానే ఉంటుంది. కానీ ఇంకా అపర్ణ అయితే తను కార్ డిక్కీ తలుపు తీస్తూ ఉంటే డోరు అప్పుడు ఒక బాబుకైతే తగిలి తను తినే ఐస్ క్రీమ్తో కూడా పడిపోతాడు. ఇంకా అమ్మ అని చెప్పి అరవంగానే అప్పుడు ఏమైంది బాబు అని చెప్పానంటే ఏం కాలేదు, మీరు నా ఐస్ క్రీమ్ అంతా కింద పడేశారు, నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పని అంటుంది. ఇంకా తన మాటలంతా కూడా తనకు కొంచెం దగ్గరగా తన రక్త సంబంధం అన్నట్టుగా తను ఉంటుంది. అప్పుడు బాబు నీ పేరేంటి, నీకు ఐస్ క్రీమ్ తీస్తానులే అని చెప్పానంటే నా పేరు రాజ్ అంటుంది. అంటే స్వరాజ్ అని చెప్పి అంటుంది. నా కొడుకు పేరే నీకు నువ్వు పెట్టుకున్నావా అని చెప్పని అంటుంది. ఇంకా సుచిత్ర రాజ్ కావ్య అయితే సుచిత్ర కోసం వెతుకుతూ ఉంటే ఇంకా సుచిత్ర రాజ్ వాళ్ళ నానమ్మ కూడా అయితే సుచిత్ర దగ్గరే ఉంటుంది. ఇంకా డోర్ వచ్చి తడుతూ ఉంటే రాజుకి ఎప్పుడు గతం గుర్తొస్తుందో నానమ్మ అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కావ్య రాజ్ అయితే ఇద్దరు తన దగ్గర సుచిత్రాన్ని తీసుకొని ఎలా అయినా అక్క ఇన్ని కష్టాలు పడకూడదు అని చెప్పనని అనుకుంటూ అక్కడికైతే వస్తారు. కానీ రాజుకైతే గతం గుర్తొచ్చేసినట్టుంది నానమ్మ అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా అపర్ణ కూడా అయితే రాజు మేనల్లుడితో ఉంటే ఇంకా అమ్మ నన్ను ఒప్పుకొని ఇంటికి తీసుకెళ్తుందా నానమ్మ అని చెప్పంటే ఆ రోజు కూడా తొందరలోనే ఉందమ్మా అని చెప్పనని ఇంకా బామ్మ అయితే తనకి చెప్తూ ఉంటుంది.